కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలోని శ్రీ కాశీవిశ్వనాథ స్వామి దేవాలయం నందు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు శ్రీ గణపతి అన్నపూర్ణదేవి నవగ్రహ ధ్వజస్తంభం విగ్రహ శిఖర ప్రతిష్ట మహోత్సవం జరుగుతాయని, ఇట్టి మహాకార్యంలో భక్తులందరూ పాల్గొని ఆశీస్సులు పొందాలని శ్రీ సద్గురు సోమలింగ శివాచార్య మహాస్వామిజీ అన్నారు.
సందర్భంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కమల్ శెట్ గారు, మల్లికార్జునప్ప, కుమార్ శెట్ గారు, అదే ప్రకారంగా సర్పంచ్ గారు మరియు ఎంపీటీసీ, మరి అదే ప్రకారంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు చిన్నలు అందరూ కూడా దీన్ని కలిసి భవ్య దివ్యమైనటువంటి మూడు రోజుల యొక్క కార్యక్రమం మహిళల యొక్క ఆధ్వర్యంలో మరి కుంకుమార్చన, హనుమాన్ చాలీస పారాయణం, విష్ణు విష్ణు సహస్రనామ పారాయణము భవ్య దివ్యమైనటువంటి కార్యక్రమం మరి బిచ్కుంద గ్రామంలో జరుగుతుంది. కావున గ్రామ పెద్దలందరూ కలిసి మరి ఒక కార్యక్రమం యొక్క నిర్వహణము అది ఎట్లా జరగాలనేటువంటి ఉద్దేశంతో మరి ప్రతి ఒక్కరి కూడా ఒక్కరిదే కాకుండా గ్రామంలో ఉన్నటువంటి చిన్న పెద్ద కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరి దగ్గర కొంత కానుకలు అనేటువంటి తీసుకొని భవ్యమైనటువంటి ప్రతిష్ట మహోత్సవాన్ని ఏర్పాటు చేయడానికి పెద్దలందరూ కూడా నిర్ణయించారు. దాని తరపున ఈరోజు రెండవ రోజు గ్రామంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలకు మరి అందరికీ కూడా తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో అందరూ కంకణబద్దులై మరి ఆ దేవి కృపా కటాక్షం పొందాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు.